కలుగుగాక.
మీనాకృతి కమఠకోల నృసింహవర్ణిన్ స్వామిన్ పరస్వత తపోధన రామచంద్ర శేషాంశ రామ యదునందన కల్కిరూప. అందులో దశావతారములయందు నిన్నను శ్రీరామచంద్ర ప్రభువు యొక్క అవతారం గురించి ప్రస్తావించడం జరిగింది. రామచంద్రమూర్తి యొక్క అవతారం తర్వాత వచ్చేటటువంటి అవతారం బలరామావతారం. బలరామావతారం, కృష్ణ భగవానుడి అవతారం, ఈ రెండు ఒక వరుస క్రమంలో వచ్చినటువంటి అవతారములే. దేవకీ వసుదేవుల యొక్క కడుపున కృష్ణ భగవానుడు జన్మిస్తే, వసుదేవుడు రోహిణి యొక్క గర్భమునందు జన్మించినటువంటి వాడు బలరాముడు. అష్టమ గర్భమునందు నువ్వు సంహరింపబడతావు అని చెప్పి కంసుడికి అశరీరవాణి వినపడింది. అప్పటి నుండి ఆయన దేవకీదేవి యొక్క గర్భమునందు జన్మించినటువంటి ప్రతి శిశువుని సంహరిస్తూ వచ్చాడు. అంటే యథార్థమునకు మొట్టమొదట్లో చంపకపోయినప్పటికీ తర్వాత నారదుడు వచ్చి చెప్పినటువంటి కారణం చేత వరుస క్రమంలో శిశువులందరినీ చంపుతున్నాడు. అందులో ఏడవ గర్భం వచ్చింది. ఏడవ గర్భం దగ్గరకు వచ్చేటప్పటికి పరమాత్మ ఒక విచిత్రమైనటువంటి స్థితిని ఆవిష్కరించారు. యోగమాయని పిలిచి ఆ దేవకీదేవి గర్భంలో ఉండేటటువంటి పిండాన్ని సంకర్షణం చేయించారు. సంకర్షణము అంటే దేవకీదేవి యొక్క గర్భమునందున్న పిండమును అకాలముగా, అంటే పూర్తి కాలము గర్భమునందు పిండము ఉండి బిడ్డగా ఎదిగేటటువంటి అవకాశం లేకుండా గర్భస్రావమై ఆ పిండాన్ని తీసుకెళ్ళి వసుదేవుని యొక్క వేరొక భార్య అయినటువంటి రోహిణి నందవ్రజంలో నందుడి దగ్గర ఉంది. నందుడు వసుదేవుడు మంచి స్నేహితులు. వసుదేవుడు కారాగారంలో ఉన్న కాలంలో వసుదేవుని యొక్క వేరొక భార్య రోహిణీదేవి నందుని యొక్క ఆశ్రమంలో, నందుని యొక్క గృహంలో ఉంది నందవ్రజంలో. ఆమె గర్భమునందు ప్రవేశపెట్టింది యోగమాయ. అందుచేత గర్భ సంకర్షణము చేత పుట్టినవాడు కనుక బలమమిగుల కలగ బలభద్రుడని లోక రమణుడగుట చేసి రాముడనియు సతికి పుట్టె గర్భ సంకర్షణంబున సంకర్షణండనిడి ఘనుడు సుతుడు అని పేరాయనకి. బలము మిగుల కలుగ బలభద్రుడని, విశేషమైనటువంటి బలమున్నవాడు. అందుకే ఆయనకి బలరాముడు అని ఒక పేరు. అందరినీ రమింపజేస్తాడు కాబట్టి రాముడు తెల్లని వర్ణంతో ఉంటాడు, సాక్షాత్తు శేషుని యొక్క అంశ. దానికి తోడు ఆయన చేతిలో పట్టుకునేటటువంటి ఆయుధాలు కూడా రోకలి, నాగలి, ఈ రెండిటినీ ఆయుధాలుగా ధరిస్తాడు. అటువంటి బలరాముడు బలము మిగుల కలుగ బలభద్రుడని లోకరమణుడగుట చేసి రాముడనియు. లోకాలన్నింటినీ రమింపచేస్తాడు, ఆనందింపచేస్తాడు కాబట్టి రాముడు అని పేరు వచ్చింది.
లోకరమణుడగుట చేసి రాముడనియు. సతికి పుట్టె గర్భ సంకర్షణంబున దేవకీదేవి గర్భంలోంచి స్రావమై రోహిణి యొక్క గర్భమునందు పెరిగి పెద్దవాడైన వాడు కనుక. అంటే ఆ రోజుల్లోనే బహుశా ఒక గర్భంలో ఉన్న పిండాన్ని వేరొక గర్భంలో పెంచడం అనేటటువంటి ప్రక్రియ ఉన్నదన్నమాట. కాబట్టి సతికి పుట్టె గర్భ సంకర్షణంబున సంకర్షణుండనిడి ఘనుడు సుతుడు. అందుచేత గర్భ సంకర్షణము జరిగిన కారణం చేత ఆయనకి సంకర్షణుడు అని వేరొక పేరు. ఇన్ని పేర్లతో పిలవబడినటువంటి వాడు బలరాముడు. బలరాముడు శేషాంశ. శేషుడు శ్రీమన్నారాయణునికి మార్చి మార్చి సేవ చేస్తూ ఉంటాడు. ఆయనే శయనమవుతాడు, ఆయనే స్వామి కూర్చోవడానికి ఆసనమవుతాడు, ఆయనే స్వామికి ఛత్రమవుతాడు. అనేక విధములుగా పరిచర్య చేయడంలో అత్యంత సిద్ధహస్తుడు. అటువంటి శేషుడు శ్రీరామాయణ కాలంలో లక్ష్మణస్వామిగా వస్తే అన్నగారిగా శ్రీ మహావిష్ణువు రామచంద్రమూర్తి అయి అనేక కష్టాలు పడ్డాడని ఈసారి తాను అన్నగా రావాలని సంకల్పం చేశాడు. అందుకని శేషుడు అన్నగారిగా వచ్చినటువంటి అవతారం. భాగవతాన్ని బట్టి చూస్తే శ్రీమన్నారాయణుని యొక్క తెల్లని తేజస్సంతా బలరాముడైతే నల్లని వర్ణం కలిగినటువంటి తేజస్సంతా శ్రీకృష్ణ పరమాత్మ అయింది.